దర్శి నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్కు తాళ్ళూరు మండలం కొరపాటివారిపాలెం గ్రామానికి చెందిన గ్రామ ప్రజలు 3 రోజులు ముందుగానే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కొరపాటివారిపాలెం గ్రామంలో నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్ కడియాల లలిత సాగర్, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారిని కొరపాటివారిపాలెం గ్రామ ప్రజలు ఎంతో సగర్వంగా స్వాగతం పలికారు. వారికి బాజా భజంత్రీలతో, పూలమాలలతో పూలు చల్లుకుంటూ వారిని ఎంతో గర్వంగా స్వాగతం పలికారు. వారికి రామయ్య గారి ఇంటి దగ్గర లలిత సాగర్కు కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరిచారు. ఆ తర్వాత కొరపాటివారిపాలెం గ్రామంలోని ఎస్సీ కాలనీలో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి మీటింగ్ దగ్గర కేక్ కట్ చేసి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు కొరపాటివారిపాలెం గ్రామ ప్రజలు.
ఇవాళ మన దర్శి నియోజకవర్గ పల్నాడు జిల్లా ముద్దుబిడ్డ, దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాత కడియాల లలిత్ సాగర్ గారికి అడ్వాన్స్ పుట్టినరోజు సందర్భంగా మన ఎస్సీ కాలనీలో ఆనందరావు మొత్తం ఎస్సీ కాలనీ మొత్తం అందరూ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
కడియాల లలిత సాగర్ ముందుగానే కేక్ కట్ చేస్తూ వారి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమాన్ని కొరపాటివారిపాలెం గ్రామ సర్పంచ్ రామయ్య శ్రీదేవి, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి గొల్లపూటి వేణుబాబు, కొరపాటివారిపాలెం గ్రామ ప్రజలు, తాళ్ళూరు మండల టీడీపీ కార్యదర్శులు మేడగా వెంకటేశ్వరరెడ్డి, పార్లమెంటు టీడీపీ కార్యదర్శులు మానం రమేష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
హ్యాపీ బర్త్డే టు ఇలాంటి పుట్టినరోజు భగవంతుడి దయ వల్ల మరిన్ని జరుపుకోవాలని భగవంతుడిని కోరుకుంటున్నాం.